మేమైతే డాడీకి ఫాల్ సిగరెట్ సిగరెట్ డబ్బా అయితే కొనుక్కుండు.
ऐसा करो, नंबर दो मेरे को, मैं फ़ोन में डाल देता हूँ, ठीक है? फ़ोन में डाल देता हूँ, ठीक है? फ़ोन में डाल देता हूँ।
राजा जी।
बच्चे बोले तुम सिगरेट पी रहे थे ना?
ट्यूशन को जा रहा। ए नहीं, कौन बोला?
हाँ, तुम्हारे दोस्त बोले।
कौन बोला उसको बोला?
అర్థమైందా?
చదువుకుంటా మంచిగా తిట్టడానికి.
ఆ.
నువ్వు చదువుకుంటావా?
అరే బాబు, ఇక్కడ పోతున్నావు ఎట్రా?
अंकुल मैं जा रहा,
हाँ, कहाँ जा रहा?
घर को जाना।
कहीं को जा रहा? ప్రాబ్లం క్యా హై అప్నే को?
నువ్వు మన మన ప్రాబ్లమ్స్ కి.
ఆమె వీడియో ఉంది, వీడియో ఉంటే ఆమె పిల్లలు చిన్న చిన్న ఉంది, ఏడుస్తుంది, ఏడిస్తే ఇచ్చిన నేను గిఫ్ట్ గిఫ్ట్ వద్దు నాకు.
బట్ట. అరే
నువ్వు నా అమ్మకు ఇడిచి పైన చేసి నాకు తర్వాత కొట్లాట చేసి మళ్ళా నాకు గిఫ్ట్ ఇస్తావు.
so welcome back to pareshaanakka.
So welcome back to
So ఈరోజు వీడియో ఏంటంటే JESSY
మేమిద్దరం అయితే ఈరోజు డిటెక్టివ్ అయిపోయినాం అన్నమాట అంకుల్ మీద.
డిటెక్టివ్ దేని మీద, ఎవరి మీద డిటెక్టివ్ పని చేస్తున్నాం? అంకుల్ డాడీ మీద. యాక్చువల్గా ఏమైందంటే మనం ఫోన్ చేస్తే ఎప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి వస్తాడు ఇంటికి. యూజువల్ గా ఉండేది ఫైవ్ మినిట్స్ దూరమే ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్. సో ఎగ్జాక్ట్ గా ఫిఫ్టీన్ మినిట్స్ ఏం చేస్తాడు ఆయన, ఇంతసేపు ఎందుకు పడుతుంది? ఇవాళ మనం అంటే ఆయనకి ఫాలో అవుదాం. నేను కాల్ చేస్తాను అతనికి, ఆ షాప్ నుంచి బయలుదేరమని. అక్కడి నుంచి ఇక్కడ ఇంటికి వచ్చే వరకు ఎంత టైం పడుతుంది, ఎందుకు అంత టైం పడుతుంది తెలుసుకుందాం ఇవాళ. సరేనా JESSY?
మేమైతే డాడీకి ఫాల్ సిగరెట్ సిగరెట్ డబ్బా అయితే కొనుక్కుండు. మళ్ళీ చూసేస్తే డౌట్ వచ్చేస్తది.
ఏం కదక్క, ఫోన్లోనే కదా జూమ్ చేసి డైరెక్ట్ ఒక పనికి తీసుకెళ్తలేము.
అసలు చూడు, అసలు సిగరెట్ తాగకూడదు అంటే డబ్బా డబ్బా తీసుకొని ఇంకా అలా నించొని తాగుతుండు అసలు.
ఆ స్టైల్ చూడుర్రి, ఆ Style style.
ఫైనల్గా అయితే అక్కడి నుంచి బయలుదేరిండు. నెక్స్ట్ ఏం చేస్తాడో చూద్దాం మనము. సో JESSY నువ్వు అప్పటి వరకు ఏం చేయంటే ఎవరికైనా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి రికార్డ్ ఆప్షన్ పెట్టేసి ఇంకా మా డాడీ వెనకని I mean అక్కడ పక్కన నించోమను, ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడుతుండో మనకి తెలుస్తుంది, ఓకేనా?
ఇది కథ మంచిగా ఉంది సినిమా అది.
ఆ? నడుస్తుంది నడుస్తుంది, ఒక్కసారి చూడొచ్చు అంతే. एक बार देख सकते हो.
సెకండ్ టైం नहीं.
అదేంటంటే.
वो फैमिली देखने का नहीं है, फैमिली देखने का नहीं है वो.
क्या बोले? फैमिली का नहीं होता ना. हाँ.
पागल लोग हैं असल है, कुछ भी नहीं, पागल पब्लिक है।
ఉన్నావా?
బాగున్నావు?
బాగున్నా.
సరే.
అన్నేడు?
పోయిరా పోయిరా.
అన్న అన్నేడు? అన్న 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 బయటికి పోయినాడా?
అన్న బయటికి పోయింది, వస్తుంది.
సరే బాబు.
ओके, थोड़ा चिल्लर है, ये दे दो। नहीं है मेरे का, सच्ची भी नहीं है, है तो देता हूँ, नहीं अचानक मिले ना आप। ऐसा करो, नंबर दो मेरे को, मैं फ़ोन में डाल देता हूँ, ठीक है? फ़ोन में डाल देता हूँ, ठीक है? फ़ोन में डाल देता हूँ।
राजा जी।
अब आप मेरे को नंबर दिए ना, ये नंबर पे डालना फ़ोन पैसे, ठीक है? आपको जो है घंटे के अंदर घर को पहुँचने से पहले हज़ार रुपये डाल देता हूँ, ठीक है? हाँ
प्यारी समझ गई।
हाँ हेलो, हाँ पहुँच गए पैसे आपको तो? हाँ ठीक है, नहीं आपको जब भी ज़रूरत पड़ी मैं देता हूँ पैसे, बेफिक्र रहो आप। हाँ कभी भी ज़रूरत पड़ी तो लो, ठीक है? खुदा हाफिज़। ए बाबू चलो, कहाँ गए थे?
ट्यूशन।
कहाँ गए थे?
ट्यूशन।
हाँ ट्यूशन को गए?
ट्यूशन। हाँ।
हाँ
अयो क्या हुआ?
अभी नहीं दिख रहे तुम, बच्चे बोले तुम सिगरेट पी रहे थे ना?
ट्यूशन को जा रहा। ए नहीं।
हाँ तुम्हारे दोस्त बोले
कौन बोला? कौन बोला उसको? बोला मैं नहीं पी रहा।
नहीं पी रहे?
नहीं पी रहा, ट्यूशन को जाके आ रहा हूँ।
हाँ कौन सी क्लास में हो तुम अब?
यही तो।
एट, गुड, अच्छा पढ़ रहे हैं?
हाँ। अच्छा पढ़ रहा।
हाँ मम्मी पापा को सताना नहीं, अच्छा पढ़ लेना, समझे?
ठीक है। ठीक है। ठीक है। तुम सिगरेट नहीं को पिया?
तुम्हारा कौन सा भाई दोस्त बोला बोलूँ सिगरेट को?
वो बच्चा नहीं पढ़ता अंकुल, वो सब झूठा बातें बोल रहा।
इन्होंने बोले सिगरेट पीते बोल के।
तुम कौन है?
ये कौन है असल है? मेरा स्कूल क्लासमेट है, इसको मैं नहीं पता है।
तुम्हारा क्लासमेट है ये?
हाँ, ये सिगरेट पीता स्कूल में।
नहीं नहीं
सिगरेट पीते कहते ना तुम?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ये पढ़ाई नहीं करता अच्छा, फेल आ गया है सब।
नहीं अंकुल, मैं ट्यूशन को जाके आया।
एग्जाम में फेल हो गया ये।
ఎగ్జామ్ में
చదువుకోడు అంకుల్ ఆడు, చదువుకోడాడు, సైకిల్ వేసుకొని బుర్ర బుర్ర తిరుగుతాడు.
ఏమా ఎందుకు చదువుకు? నువ్వు ఇట్లా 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 చదువుకుంటే ఒకటి ఎయిట్ క్లాస్లో ఇట్లా ఇట్లా వచ్చింది,
నేను కూడా ఎయిత్ క్లాస్ అంకుల్ అంకు రాదు.
నువ్వు ఎయిత్ క్లాసా?
ఎయిట్ క్లాస్లో వచ్చింది ఎందుకు?
వాడు ఎయిత్ క్లాసా?
చదువు లేకుంటే వచ్చిందా?
వాడు ఫస్ట్ క్లాస్ అంకుల్, ఫస్ట్ క్లాస్ వీడు.
ఫస్ట్ క్లాస్ వాడు. ఫస్ట్ క్లాస్.
ఫస్ట్ ఇంత పెద్ద ఫస్ట్ ఉందా?
వీళ్ళు ఎల్కేజీ అంకుల్, ఎల్కేజీ.
మళ్ళా
ఏమో ఇద్దరు అట్లా చెప్తుంది ఏమో.
ఎల్కేజీ.
అమ్మ నాయన దగ్గర పోయి చెప్తాను నేను, ఇద్దరు నాకు ఎరక ఇల్లు ఇక్కడ ఉంది,
నేను ఎల్కేజీ అంటే నువ్వు నమ్ముతావా?
వద్దు అంకుల్,
అర్థమైందా?
వద్దు.
వీళ్ళ వీళ్ళ ఇంటికి నేను చూపిస్తా, ఇల్లు చూపిస్తా.
నీ ఇంటి ఇంటి పెట్టది మళ్ళా,
సరే అంకుల్. వీడు
నేను
అర్థమైందా?
చదువుకోరు అంకుల్, తిట్టు మంచిగా తిట్టు.
చదువుకుంటా, నువ్వు చదువుకుంటావా?
అరే బాబు ఇక్కడ పోతున్నావు ఎట్రా?
Seventh class.
Seventh class. నువ్వు కూడా రా. నువ్వు ఇక్కడ ఫోర్త్.
ఫోర్త్.
ఏ
देखा
మేరా మేరా
జయరాజ్ వే వేరాజ్.
మేరా రాజ్.
ఇంకా చెప్పు.
अंकुल मैं जा रहा
कहाँ जा रहा, कहीं को जा रहा?
घर को जाना,
अभी तू बोला ट्यूशन को जा रहा हूँ बोला ना,
ये ट्यूशन को जा रहा अंकुल, एक बार बाहर
ट्यूशन को जाके आया करके बोला।
अब बैग है ना वो,
निकालो रे, इसमें क्या है, इसमें देखेंगे, रुको।
ये ट्यूशन का बैग है रे।
हाँ रुको अंकुल, इसमें क्या है देखेंगे। ये क्या रही है?
अरे हो गरिया रे हा।
शट्टा बेसा है,
हाँ
नहीं बुकुल है इसमें।
शट्टा बेसा
ఇదేమిది నీ బ్యాగ్లో వచ్చింది?
अरे देख ये देख, सिगरेट सिगरेट पीता अंकुल।
वो मेरा नहीं, मेरा नहीं, मेरा नहीं,
ఈ బ్యాగ్లో వచ్చింది,
ये शट्टा
బ్యాగ్లో సిగరెట్ డబ్బు వచ్చింది చూడు.
मेरा नहीं अंकुल, वो इसका है, इसका है वो
అమ్మా నాన్నకు చెప్తా.
अंकुल।
అది तेरे बैग में से निकला ना अभी
हाँ देख अंकुल, मैं डाला अंकुल, मेरे हाथ में क्या
मैं डाला अभी,
कहाँ है? अब मैं निकाला ना उसमें से।
भी था,
वही वो डाला करके नहीं बोल रहा मैं,
मैं किस में डालता हूँ अंकुल? मैं क्या मैजिक करता हूँ क्या अंकुल?
इसमें अंदर डाल के इसमें डाला वो।
हाँ
ये क्या करता मालूम, सब लोग वो शट्टा वो సికింద్రాబాద్ లో
ఇది షర్ట్ ఎందుకు?
ఈ షర్టు
అమ్ముతుండేడు.
ఇది అమ్ముకుని సిగరెట్ డబ్బు తీసుకుంటున్నావు?
నాదే, ఇంతకుముందు కొనుక్కున్నా.
అంకుల్ బయట బయట అచ్చా బయట ఇద్దరు బయట.
మమ్మీ
ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే రూల్స్. ఆ రూల్స్.
देखो अरे फोन में नहीं औरत को देखो फाइव थाउजेंड रुपीज మనం ఎప్పుడు కాల్ చేస్తామే? ఫోన్ ఫోన్ చేసి కూడా టూ త్రీ అవర్స్ అవుతుంది. రారామంటే సిగరెట్ తాగుకుంటా, మూవీ పుష్ప టూ చూసుకుంటా, కాకుండా రాయలు అవన్నీ చేసుకుంటా వచ్చింది. ఇప్పుడు మధ్యలో
తిట్టుకుంటా, చిన్నపిల్లలు తిట్టుకుంటా, బ్యాగులు తీసుకొని బట్టలు తీసుకుంటా. ఇప్పుడు చూడు,
ఎవరో థౌసండ్ రూపీస్ ఇచ్చింది ఎవరికో అమ్మాయిలో అంటే ఎవరో తెలియదు. అగో, అక్కడ ఎలా కూర్చుండు చూడు.
ఫోన్ నెంబర్ కి లేలి.
శైలక్క చూడు ఎలా కూర్చుండో అమాయకుడుగా. गोश गोश मंगाए ना, कहाँ है पूछो गोश के पैसे।
पैसे कहाँ जी गोश्त के पैसे? हाँ, वो पाए ला बोली ना, शरीफ आते बोल के।
हाँ
शरीफ आते लगा सिमी लगा आते पाए ला बोल के, पाए ला बोली थी ना मैं।
काय के पाए? हाँ
फिर कहाँ है वो पैसे?
हजार रुपए।
हाँ
हजार रुपए मैं जा रहा था, जा रहा था तो मेरे को
हाँ
मेरे को एक औरत मिली, बेवा है, मेरे को पैसे होना बोली, तो मैं क्या करा, बेचारी बेवा है कहते उसके बच्चे भूखे है बोले तो हजार रुपये मैं दे डाला।
हाँ, वो कुछ भी नहीं जानती।
नहीं अब दे दिया ना।
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్
देखो अपन प- खाते रहते, गरीब खाई तो अपनी जिंदगी बनती है।
అదే తెలుగు అది కాదు, అది కాదు డాడీ, అది కాదు, అది అది కరెక్టే, ఎవరో ఇచ్చేసిన పైసలు, కానీ ఆమెకి ఫోన్ నంబర్ ఎందుకు తీసుకున్నావు?
ఫోన్ నంబర్ తీసుకున్నా అంటే లే, ఆమె ఏం చే- उन्हें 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 क्या बोली, मेरे को बच्चे जो है भूखे प्यासे है, कभी जरूरत पड़ी तो जो बोल के बोले तो मैं करा।
మరి టూ త్రీ డేస్ నుంచి మాట్లాడాలి నీతో నీతో ఫోన్ కలవాలి అని ఎందుకు అడిగినావు? సో ఆమె ఆమె ప్రాబ్లం, ఇంట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నువ్వు మన మన ప్రాబ్లమ్స్ కి
ప్రాబ్లం క్యా है अपने को? ఆమె వీడియో ఉంది, వీడియో ఉంటే ఆమె పిల్లలు చిన్న చిన్న ఉంది, ఏడుస్తుంది, ఏడిస్తే ఇచ్చినా నేను.
అసలుడే గాని మహానుభావుడు.
అంతా నవ్వుకుంటా మాట్లాడుతూ
ఏమైతుంది ఇస్తే? ఆ, దే- దేవుడు నాకు కూడా ఇస్తుంది, నువ్వు కూడా ఇస్తుంది. చిన్న మనిషికి చూసి బతుకోవాలి.
हमारे को नहीं दे रहे अल्लाह मियाँ पैसे।
లేదు అసలు.
हाँ, का
ఆ, నువ్వు నేను
మమ్మీ మమ్మీ
परेशानी है मेरे को।
ఒక టైం చిన్న లేవు లే, ఒక చిట్టి వేసిన అంటే చిట్టీకు దేవుడు ఇస్తుంది.
वो दस लाख की चिट्ठी डाले ना, कहाँ के पैसे? हाँ, దేవుడు ఇస్తుంది।
ఎందుకు ఇయ్యు?
నువ్వు ముందు ఆమెకి
అర్థమైందా?
बहरहाल भाई तुम्हारे को पाए को पैसे दी थी, वो पैसे मेरे को होना
లే ఏమంటే ఫో ఫోన్లో చూడు, నేను ఇచ్చినా లేవు, ఇచ్చినా నేను.
అదే
नहीं, तुम दिए काई को पूछ रही मैं।
ఆ, ఆమె ఏడ్చింది, ఏడ్స్తే నా పిల్లలు
అదే అది చూడు, థౌసండ్ రూపీస్
నేను గిట్ట ఏడ్చుకుంటే చెప్తాను.
నా పిల్ల నా పిల్లలు ఎట్లా ఉంది, ఆకు అవుతుంది మా
థౌసండ్ రూపీస్ ఫోన్ పే
वो सब नहीं, मेरे
పిల్లలకి చెప్తే ఇచ్చిన.
ఇప్పుడు ఇవ్వు, ఇప్పుడు ఎక్కడి నుంచి అయినా
को पैसे होना, पैसे
ఆ?
తెచ్చి ఇవ్వు మాకు పైసలు, పైసలు తెచ్చి ఇవ్వు.
होना तुम्हारे
ఎందుకు ఇచ్చినావు?
పైసలు
ఇగో చాలా మంది వస్తా ఉంటారు అలాగే.
చాలా మంది లేవు, నా బాబు ఇస్తే లేవు, లక్ష లక్ష ఇచ్చింది నేను.
అంకుల్ నేను గిట్ట ఏడుస్తా ఇప్పుడు, నాకు గిట్ట ఇయ్యరు మళ్ళా.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
థౌసండ్ ఇస్తే ఏమైతుంది?
వాళ్ళ ప్రాబ్లం కి నువ్వు ఎందుకు వచ్చింది? కడుపు నొప్పి ఉండే ఏడ్చినావు కొంచెమైనా?
జ్వరం వస్తే నాకు చెప్పినా నువ్వు, జ్వరం వస్తే నేను తీసుకుపోతా హాస్పిటల్కి, నా రైల్వే హాస్పిటల్.
సరే అంకుల్, ఇప్పుడు నేను ఏడుస్తా, నాకు ఇయ్యరు డబ్బులు.
ఆమెకు ఎందుకు ప- ఆ?
नहीं। घर के पैसे तुम्हारे को पाए ला बोल के पैसे दिए तो वो उसको देख के ऐसा क्या होता?
पाए लाओ बोले, वो लाओ बोले तो पाए मैं भूल गया उसको देख के।
उसको देख के वो तुम्हारे अम्मा की बाप सकी
हाँ सगे थे अपने मुसलमान भाई।
मुसलमान भाया नहीं, तुम किसको किसको की बहुत दे दे रहे पैसे, घर में नखरे नहीं
ध्यान दो, सवाब मिलता है ना अपने को,
ఎవరో ఫోన్ ఫోన్ చేసి లేదు లేదు JESSY ఫోన్ చేసి
हाँ
పుణ్యం దొరుకుతుంది భాయ్ డబ్బులు ఇస్తే.
ఎవరో పుణ్యం దొరుకుతుంది, పుణ్యం దొరుకుతుంది.
वो सब ने अब पका नहीं
మనము లేదు లేదు మేము కూడా చాలా పూర్ ఫ్యామిలీ, చిన్నప్పుడు అసలు మాకు కూడా చాలా కష్టం.
అర్థమైంది? అరే నువ్వే ఏమి అమ్మకి ఇప్పి అమ్మకి ఇచ్చి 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 ఇప్పేస్తావు నువ్వు.
అసలు ఇంట్లో అసలు మనం
పోనీ అమ్మ ఇచ్చింది దేవుడు ఇస్తుంది, ఆ మాట చెప్పు నువ్వు.
సరే అంకుల్, అంకుల్ థౌసండ్ లో ఫైవ్ హండ్రెడ్ అయినా ఇవ్వాలి, మొత్తం మొత్తం ఇచ్చేసి మళ్ళీ
ముందు నా మాట వింటావా? మనం
ఫైవ్ హండ్రెడ్ అంటే థౌసండ్ రూపీస్ కావాలి చెప్పింది ఆమె.
మీకు మళ్ళీ ఆంటీకి ఇయ్యరా? మళ్ళా ఏమైతుంది?
ఐదు వందలకి ఏమవుతుంది, బియ్యం కూడా రావు, నూనె కూడా రావు, ఆ, పిల్లలకు అది
బియ్యం ఎందుకు రావా అంకుల్?
థౌసండ్ థౌసండ్ రూపీస్ ఏం రావా?
బ్రేక్ఫాస్ట్ గిరేక్ఫాస్ట్ కావాలి చెప్తే ఇచ్చిన.
हजार रुपये कुछ भी नहीं आता बोल रहा वो।
ఏమైంది?
सब चीज आती तुम्हारे को, असल पैसे तो मालूम नहीं है पैसे कहाँ से आ रहे कहाँ से खर्चा हो रहे बोल के। रिटायर हो गए, घर में खाली पड़े में रहो बोले तो लोगों को
అరే అది వేరే.
అది అంతా వదిలేసే.
हेल्प करना।
రిటైర్ అయింది అంటే
हाँ
ఫోన్ నెంబర్ పైకి లేదు,
చిన్న మనిషికి
हाँ
ఫోన్ నెంబర్
చూడాలి భయ్.
हाँ, फोन नंबर कहीं को लियो ने फिर एक बताती।
ఫోన్ నంబర్ ఎందుకు తీసుకున్నా అంటే ఇప్పుడు ఇప్పుడు
हाँ।
రోజు వెయ్యి రూపాయలు కొట్టడానికి
నీకు బాధ ఉంటే నాకు ఫోన్ చేసి నాకు హెల్ప్ చేసి చెప్పు బాబుకు. మా బాబు కూడా అది చేస్తుంది,
సరే సరే, మనం ఏం చేద్దాం తెలుసా, ఆయన ఫోన్ నంబర్ డిస్ప్లేలో పెట్టేద్దాం. అంటే మన థంబ్నైల్ ఉంటది కదా, థంబ్నైల్ లో పెట్టేద్దాం, అందరు కాల్ చేస్తారు, అందరికి పంచుతాడు, పైసలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు చూద్దాం మరి.
నా బాబు కూడా యూట్యూబ్ చేస్తుంది. అది మా మా
అది అది ఉండాలంటే.
మాది నంబర్ ఇదే, మా బాబుది నంబర్ ఇచ్చిన ఇమ్రాన్కి.
अब करता इमरान तुम्हारा काम पक्का।
పోయి చేయండి చెప్తా, నువ్వు మంచిగా ఉన్నావు, ఇంత ఇంత లక్ష ఇచ్చిన వీడియో ఉంది, పిల్లలు ఉంది, ఆ శైలాకు పిలుచు.
हाँ। एक शैला इधर
అర్థమైందా? శామ్ చేస్తే దేవుడు చూస్తుంది.
अब वो पकाने का है, वो सब नहीं जानती मेरे को, पकाने का है, बच्ची आई।
పకానే కా హై, ठीक है, कहीं से भी लाके दे देते।
हाँ चलो अब शैला बोलती इमरान का फोन नंबर दिया।
ఇచ్చేస్తా నేను, ఎట్లా ఇచ్చేస్తా భయ్, జీతం వస్తుంది.
हाँ। एक किसको की औरत को हजार रुपए दे के आए थे, दे के आए तो उन्हें फोन नंबर पूछी तो इमरान का दे के आया।
ఫోన్ కి ఫోన్ కి ఎవరైతే ఫోన్ ఫోన్ లో చూడొచ్చు, అయ్యో ఇగో ఫోన్ లో చూడు, ఎవరో ఉంటే వాళ్ళకి
ఇమ్రాన్ అన్న ఫోన్ నెంబర్ ఇచ్చేసి వచ్చిందంట.
ఒక వీడియో వచ్చింది, పాయ తీసుకురా చెప్పింది నాకు, థౌసండ్ రూపీస్ ఇచ్చింది బాయ్.
థౌసండ్ రూపీస్ ఇచ్చేసి వచ్చింది.
అవును
ఇస్తే నేను పోయినా, పోతే పోతే ఒక ఆమె దొరికింది, వీడియో ఉంది, ఇడిచింది. ఇడిచిన తర్వాత ఏం చెప్పిందంటే నాకు తినీకు లేవు, ఉండు, నాకు తినీకు లేవు,
ఏడవల్లి అంత మంచిగా నవ్వుకుంటా మాట్లాడిరు ఫోన్ నెంబర్లు.
ఆ ఫోన్ నంబర్ ఇచ్చింది.
నా పిల్లలకు ఆకు అవుతుంది అంటే ఆకు డబ్బులు ఇయ్యి, డబ్బులు ఇయ్యి, బియ్యం బియ్యం
ఆ ఆకలి ఇట్లా బిట్ట అనలేదు, ఇట్లా బిట్ట అనలేదు అనలేదు.
వీళ్ళు చూసిందంట కదా, ఏడవలే అంట, నవ్వుతుందంట ఆమె.
తీసుకుంటా, బియ్య బియ్యం బియ్యం ఇస్తా అంటే చెప్తే సరే ఇచ్చేసిన.
ఆ అంత మంచిగా నవ్వుకుంటా ఆ ఆంటీ పూరా చీటింగ్ చీటింగ్ కర్రా ఆంటీ.
वो भी इमरान का फोन नंबर दिए कहते
ఆ ఇమ్రాన్ అన్న నెంబర్ ఇచ్చింది.
బాబు నంబర్ ఇచ్చినా నేను.
థౌసండ్ ఇచ్చేసినావు కదా, మళ్ళీ ఇమ్రాన్ నంబర్ ఎందుకు ఇచ్చి?
లే ఆమె ఏం చెప్పిన అంటే నేను నా నంబర్ తీసుకో, మా నంబర్ మా నంబర్ ఇచ్చేయి, ఇప్పుడు ఇప్పుడు నాకు శామ్ చేస్తే దేవుడు చూస్తే చెప్తే ఆ కోసం ఇచ్చిన.
ఆమె రోజు ఫోన్ చేస్తారు థౌసండ్ ఈ థౌసండ్ అని ఇమ్రాన్ అన్న.
తప్ప అయింది చెప్పు, తప్ప చేసిన
हाँ तपूछ है तपूछ है।
తప్పు తప్పు.
లే, ఒక్క మనిషికి శామ్ చేస్తే దేవుడు చూస్తలేవు అది చెప్పు,
अरे अरे दिए फिर पैसे फोन नंबर
ఆ ఇంకో మనిషి ఇంకో మనిషి పోయి
కరెక్టా లేవు చెప్పు.
का दिए।
నేను యాక్చువల్ గా ఇగో బాబు బర్త్డే ఉంది కదా, నీకోసం బట్టలు తెచ్చిన, అందరి కోసం బట్టలు తెచ్చిన. నేను వీడియో తీసి వీడియో తీసుకొని పెట్టుకుందాం అనుకున్నా, నువ్వేమో ఇలా చేస్తున్నావు.
నువ్వు నీ కుటుంబకు చేసినావు, బయటి మనిషికి చేస్తే దేవుడు చూస్తుంది,
సరేలే ఇప్పుడు వదిలేసే, నేను నేను నీకు అది ఇస్తా.
అర్థమైందా?
నేను గిఫ్ట్ తెచ్చిన అందరి కోసం, మండే బర్త్డే ఉంది, నువ్వు ఇప్పుడు ఏం చెప్పినావు, ఆ థౌసండ్ రూపీస్ తెచ్చిస్తాను కదా, ఎక్కడి నుంచి అయినా తెచ్చివు, ఇంకా వదిలేసే, ఇంకా ఈ మాట వదిలేసేయి.
లేదా ఏమంటే నీ కుటుంబకు చేస్తే వేరే సమస్య, నేను బయటి పాపం వీడియో ఉంది, ఆమె వీడియోకు ఇస్తే బాధ, అది దేవుడు నాకు చూస్తుంది, నాకు డబ్బులు ఇస్తుంది, అర్థమైందా?
సరేనా మనం అది ఇప్పుడు అది కాదు, మమ్మీకి పాయా కావాలంట, తెచ్చి థౌసండ్
పాయ కావాలంటే పాయ ఒకటి ఉంది, ఆకు అయింది మనిషికు అన్నం పెడితే అది మంచిగా ఉంది చెప్పు. ఒక టైం నువ్వు తినేదుకుంటే ఇటు చేయి.
అట్లా టెన్ మెంబర్స్ వస్తే టెన్ మెంబర్స్ కి ఇచ్చేస్తా.
థౌజండ్ రూపీస్ చెప్పింది ఆమె, చేసిన ఐదు వందలు ఇస్తా చెప్తే ఐదు వందలు నాకు సరిపోవు, ఆ బియ్యం దొరుకుతుంది, అది దొరుకుతుంది, మళ్ళా నేను ఏం చేయాలి అంటే థౌజండ్ రూపీస్ ఇచ్చిన. ఆమె ఏడ్చింది, ఇంత ఇంత పిల్లలు ఉంది.
చిన్నపిల్లలు ఉన్నారు.
లేరు, పిల్లలు లేరు, ఎవ్వరు లేరు.
లే, ఆమె చెప్పింది, లే ఆమె చెప్పింది, ఆమె చెప్పింది.
ఒక ఆమె ఒక ఆమెనే వచ్చింది అంతే. అసలు ఆమె ఆకలి ఇట్లా యాక్షన్ కూడా ఏం చేయదు.
ఉట్టిగా ఎందుకు చెప్తుంది? లే, ఉట్టిగా ఎందుకు చెప్తుంది? ఎవరు
సరేలే, చూడదాం. మీ థౌసండ్ రూపీస్ ఇస్తా అన్నారు కదా, వదిలేసి ఇంకా.
పాప చిన్న చిన్న బాబు ఉంది, ఉట్టిగా ఎందుకు చెప్తుంది?
ఓకేనా? చలో చలో, మ్యామ్, మీ అందరి కోసం గిఫ్ట్ తెచ్చిన, గిఫ్ట్ ఇస్తాను రా.
ఆమా
గిఫ్ట్ తెచ్చిన అందరి కోసం రా. బట్ట అరే
గిఫ్ట్ గిఫ్ట్ వద్దు నాకు. నువ్వు నా అమ్మకు ఇడిచి పైన చేసి నాకు తర్వాత కొట్లాట చేసి మళ్ళా నాకు గిఫ్ట్ ఇస్తావు. ఇస్తాను నేను డబ్బులు నువ్వు
ఆ మంచి అంకుల్ ఆంటీ మంచి చెప్తుంటే మీరు వెళ్ళిపోతుర్రు పట్టి అడగకుండా.
లేకుంటే ఏం చెప్తావు?
क्या करूं, मारू
ఏం కొడుతున్నావు? నవ్వుతున్నావు నువ్వు, ఇచ్చి నవ్వే
मारो मारी उन्हें.
కొట్టు చెప్తున్నావు.
చెప్పలే.